డెవలప్మెంట్ ఉండాలంటే టీడీపీ జనసేన రావాలి.
మరి ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా అనిపించాయి అనుకోవచ్చు గత 5 years పరిపాలనలో?
వాలంటీర్ ఉద్యోగాలు తప్ప, సచివాలయ ఉద్యోగాలు తప్ప IT కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ గ్రూప్స్ కానీ ఏమి లేవు.
మరి జగన్ గారు మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నారు, మరి ఏ మేర నమ్మవచ్చు అనుకుంటున్నారు?
మంచి జరగలేదు కాబట్టి ఓటేయం. మంచి జరగలేదు అందుకనే ఓటేయం.
సో మరి ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు అవసరం అంటారా?
లేదు. సో దాన్ని ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే సౌత్ ఆఫ్రికా అని చెప్పారు. సౌత్ ఆఫ్రికాకు 3 రాజధానులు లేవు, సౌత్ ఆఫ్రికాకు 2 రాజధానులు, ప్రిటోరియాను క్యాప్టౌన్. అట్లా ఈ నేషనల్ వైడ్గా చూసుకున్నా కానీ సౌత్ ఆఫ్రికాకే 2 క్యాపిటల్లు ఉన్నాయి. సౌత్ ఆఫ్రికాలో సగం కూడా ఉండదు మన ఆంధ్రప్రదేశ్. ఆ ఆంధ్రప్రదేశ్కి 3 క్యాపిటల్స్ ఎందుకు? ఒక క్యాపిటల్ చాలు, అది అమరావతి. ఎటు నుండి అనంతపురం నుండి చూసుకున్నా, శ్రీకాకుళం నుండి చూసుకున్నా మిడిల్ విజయవాడ, విజయవాడ దగ్గర క్యాపిటల్ ఉంటుంది. ఎటు వెళ్ళాలన్నా సెంటర్ పాయింట్.
ఓకే, ఇప్పుడు ఏమంటున్నారంటే లాస్ట్ టైం 150 సీట్లు వచ్చాయి నాకు, ఈసారి 175 175 కొడతా అంటున్నారు.
175కి 50+ వస్తే చాలు, అంతకంటే ఎక్కువ రావు.
సో చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి అంటే పక్కా ఫ్యాక్షనిస్టు బ్యాక్గ్రౌండ్. చంద్రబాబు నాయుడు అంటే హైదరాబాద్ డెవలప్మెంట్ చేశారంటున్నాడు, నాకైతే తెలీదు, చేశారని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు నేనేదో చిన్నపిల్లగాన్ని, నాకు అంత ఏం లేదు. నాకైతే టీడీపీ జనసేనలో పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని నా కోరిక, నాకు ఎందుకంటే యాజ్ అ ఫ్యాన్ నేను జనసేన.
మీ అభిప్రాయం? ఓకే, ఇప్పుడు జనసేన పొత్తుతో వెళ్తుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
తప్పులేదు, వెళ్ళొచ్చు,
మరి 24 సీట్లు ఇవ్వటం మీద.
మరి 24 సీట్లు వచ్చాయి కదా, 24 సీట్లు ఇచ్చారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది కరెక్ట్ కాదు. కానీ పవన్ కళ్యాణ్ ఏమనుకుంటే అది ఫాలో అవటం మా బాధ్యత, ఇంకంతే.
సో పవన్ కళ్యాణ్ లాస్ట్ టైం 2 చోట్ల ఓడిపోయారు కదా, సో ఈసారి అట్లీస్ట్ గెలిచి అసెంబ్లీకి వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
ఈసారి 2 చోట్ల కలుస్తాడు. 2 చోట్ల కలిసే కాన్స్టిట్యున్సీస్ పిఠాపురం, కాకినాడ ఎంపీకి గెలుస్తాడు, పిఠాపురం ఎమ్మెల్యేకి గెలుస్తాడు.
ఓకే, సో ఓవరాల్గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
Next CM max probably AP CM Chandrababu Naidu అవుతాడు. కాకినాడ ఎంపీ సీటు కనుక పవన్ కళ్యాణ్ గెలిస్తే సెంట్రల్లో కేంద్ర మంత్రి అవుతాడు. ఎందుకంటే ఇద్దరు అధినేతలు ఉన్నారు ఇప్పుడు, చంద్రబాబు నాయుడు టీడీపీ అధినేత, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధినేత. ఒక అధినేత ఇంకో అధినేత క్యాబినెట్లో పనిచేయడు. సో సెంట్రల్లో ఎక్కువ మెజార్టీతో 400+ అంటున్నారు మోడీ గారు. ఆ మోడీ గారి గవర్నమెంట్లో 400+ సీట్స్ వస్తే సెంట్రల్ గవర్నమెంట్లో ఈ 5 years కన్ఫామ్గా పవన్ కళ్యాణ్ సెంట్రల్ మినిస్టర్ అవుతాడు.
ఓకే, ఓవరాల్గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం అయితే చెప్పలా, మ్యాక్స్ ప్రాబబ్లీ చంద్రబాబు నాయుడే అవుతాడు. నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం నాకైతే పవన్ కళ్యాణ్ అవ్వాలని నా కోరిక, అంతే.